అఖండ గోదావరి ప్రాజెక్టును శంకుస్థాపన చేసేందుకు ఈ నెల 26న కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ వస్తున్నారని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరి పాల్గొంటారని చెప్పారు. 97.44 కోట్లతో అఖండ గోదావరి ప్రాజెక్టును అభివృద్ధి చేస్తామని మంత్రి వెల్లడించారు. రాజమండ్రి హ్యావ్లాక్ వంతెనను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గజేంద్ర సింగ్ షెకావత్ గారి యొక్క సహకారంతో సాకారం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మొత్తంగా ఒక పక్కన మనకి రాజమండ్రిలో హ్యావలాక్ బ్రిడ్జి, అదేవిధంగా పుష్కర్ ఘాట్ సుందరీకరణ, దాంతోపాటు కడియం నర్సరీలు దాన్ని ఒక సెంటర్గా తయారు చేయటం, దాంతోపాటు బ్రిడ్జి లంకలో టెంట్ హౌసెస్ కానీ బోటింగ్ కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవటం, వీటితో పాటు నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి టెంపుల్ దగ్గర ప్రయాణికులకి లేకపోతే భక్తులకి సౌకర్యాలు కల్పించే కార్యక్రమం, దాంతోపాటు అక్కడ కూడా గోదావరి కాలువ ప్రవహిస్తుంది కనుక అక్కడ గోదావరి హారతి ఘాట్ని ఏర్పాటు చేసుకోవటం, దాంతోపాటు బోటింగు, అదేవిధంగా కెఫ్టేరియాలని పెట్టుకుని పర్యాటకులను ఆకర్షించాలనేటువంటి బృహత్తరమైనటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మనం రూపుదిద్దాం. ఇందులో కొంతమేరకు అంటే పూర్తిగా 94 కోట్ల 44 లక్షలకి ఇంకా టెండర్లు ఫైనలైజ్ కాలేదు, కానీ అందులో ముందు మన పుష్కర్ ఘాట్ని సుందరీకరించే కార్యక్రమానికి సంబంధించి దానికి టెండర్లు ఫైనలైజ్ అయినాయి. ఆ టెండర్ల ద్వారా రేపు 26వ తారీఖున దానికి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.